ఈరోజు ఉదయం ఒంగోలు నగరం గుంటూరు రోడ్లోని పార్టీ కార్యాలయం నందు డీజే ట్రస్ట్ ఆధ్వర్యంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మరియు ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు అధ్యక్షతన రేపు మాజీ మంత్రివర్యులు క్రీస్తుశేషులు శ్రీ దామచర్ల ఆంజనేయులు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా వంద మంది వికలాంగులకు ఉచిత వీల్ చైర్స్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత గారు, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు మరియు పార్లమెంట్ సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారులతో పాటు కలిసి పాల్గొన్న దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు. ముందుగా పార్టీ కార్యాలయంలోని ఎన్టీఆర్ మరియు క్రీస్తు శేషులు దామచర్ల ఆంజనేయులు గారి విగ్రహాలకు నివాళులర్పించడం జరిగింది. వారితో పాటు జిల్లాలోని ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు మరియు తదితర నాయకులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.